గుంటూరు లక్ష్మీపురంలో ఉన్న తిరుమల గోల్డ్ అండ్ డైమండ్స్ ప్రారంభించారు జి సత్యనారాయణ మాట్లాడుతూ షాపింగ్ షాప్ మోడల్ ద్వారా కిస్నా జ్యువెలరీ పరిచయం చేయడం పట్ల మేము చాలా సంతోషంగా ఉన్నామని సాటిలిని నాణ్యత నమ్మకంతో కూడిన ప్రీమియం ఆభరణాలని అందించే మా నిబద్దతని బలోపేతం చేస్తుందని చెప్పారు గుంటూరులో అసాధారణమైన ఆభరణాల డిజైన్లను గొప్ప షాపింగ్ అనుభవాన్ని అందించడానికి తాము కృషి చేస్తామని చెప్పారు ప్రఖ్యాత తిరుమల గోల్డెన్ డైమండ్ షోరూం ప్రత్యేకమైన కిస్నా షాపింగ్ అనుభవాన్ని అందిస్తుందని చెప్పారు స్టా మా ఏజెంట్గా తీసుకున్నాము బ్రాంచెస్గా దానివల్ల యూజ్ చేయాలంటే ఎవరన్నా కస్టమరు లక్ష రూపాయలు పెట్టి ఏదైనా వస్తువు కొంటే మళ్ళీ నైంటీ నైంటీ థౌజండ్ ఎమ్మడే క్యాష్ కావాలన్నా కూడా వస్తుంది ఎక్స్చేంజ్ ఆఫర్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్స్చేంజ్ ఆఫర్ గ్యారంటీ ఉంది మళ్ళీ సర్వీస్ ఉంది ప్లస్ గ్యారంటీ మంచి మంచి మోడల్స్ ఉంటాయి లైట్ వెయిట్ ఉంటాయి రేటు అనుకూలంగా ఉంటాయి ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగకరంగా ఉంటాయి అందుబాటు ధరలో ఉంటాయి మీ డబ్బుకి గ్యారంటీ ఉంటుంది ప్లస్ ఈ షోరూమ్ ఇక్కడ పెడతానికి నాకు ముప్పై సంవత్సరాల నుంచి సర్వీస్ ముప్పై సంవత్సరాల నుంచి నాకు అనుభవం ఉంది కాకుంటే ప్రజలకు కొద్ది గొప్ప తక్కువ పర్సంటేజ్లో వ్యాపారం చేసి ప్రజలకు దగ్గర నుంచి మన మా ప్రజల గురించి ప్రజల దగ్గర నుంచి కొద్దిగా మనం ప్రజల గురించి మనల్ని కొద్దిగా మంచి మోడల్ మంచి మోడల్ మా గుంటూరు నగర ప్రజలకు విజ్ఞప్తి గార్డెన్స్లో తిరుమల గోల్డెన్ డైమండ్స్కి ఒకసారి వచ్చి విజిట్ చేసి మా దగ్గర తరుగులు మజూరులు చూసుకొని వెరైటీస్ చూసుకొని మీరు నచ్చిన మోడల్ కావాల్సినవి సకాలంలో వారం రోజుల లోపలే మీకు తయారు చేసి ఇవ్వగలము మీకు నచ్చినవి కూడా బజార్లో దొరకని పర్సనేజ్లో మేము ఏర్పాటు చేసి మీకు ఇవ్వగలము కొత్త డిజైన్లు దొరకబడుతుంది స్కీము ఒక నెలకి ఐదు వేలు కట్టండి పదివేలు కట్టండి ఇరవై వేలు కట్టండి నెల నెల ఎన్ని ఎన్ని నెలలు కడితే అన్ని నెలలు పదకొండు నెలలు కట్టిన తర్వాత పన్నెండు నెల ఒక నెల ఫ్రీ ఇస్తాము రెండోది మీకు తరుగు మధ్యకి లేకుండా ఇస్తాము నెక్స్ట్ మీరు ఒక యాభై వేల రూపాయలు లక్ష రూపాయలు కడితే ఏ రోజు కడితే ఆ రోజు రేటు కన్ఫామ్ చేసి పన్నెండు నెలల తర్వాత లక్ష రూపాయలకి అంతే అంత తరుగు మజూరి ఏం లేకుండా నైన్ వన్ సిక్స్ చేయడం వస్తువులు ఇవ్వబడింది కస్టమర్ దేవ కస్టమర్ దేవలకి ఓకే సందర్భంగా ఒక గ్రామ్ బంగారానికి గ్రామ్ త్రిపుల్ నైన్ సిల్వర్ కాయ్ను ఇద్దామనుకుంటున్నాము ఇవ్వబడింది గుంటూరు తిరుమల में के बारे में बताओ तो उसमें बहुत अच्छा कस्टमर के लिए ऑफर है मेकिंग पे दैट टू परसेंट भी है मेकिंग फिफ्टी परसेंट पे ऑफ रहता है तो हंड्रेड परसेंट पर पे ऑफ है कस्टमर के लिए बहुत तो अच्छा सर्विस है तो लाइट वेट जुले प्रोडक्ट है सर तो उसमें आप आइए आपको बहुत सारा डिज़ाइन मिलेगा आप परचेज कीजिए